చాలా అద్భుతంగా చేశారు. ఏమండి నచ్చి అసలు చెప్పండి కూడా ఏంటంటే చాలా రూపకల్పన కూడా అసలు ఆ శిలారూపం జరిగేప్పుడు మీరు రూపకల్పన చేసినప్పుడు ఆ పాట చాలా వినేవాళ్ళు కన్నీరు పెట్టేంత ఇదిగా తయారు చేశారు. అది చాలా అద్భుతంగా ఉంది. నిజంగా మీకు ఏం తగ్గుతుందో తెలియదు కానీ ఆ వెంకటేశ్వరుడి ఆశీర్వాదంతో చక్కగా మీరు ఆ వెంకటేశ్వర స్వామి సన్నిధి ఎప్పుడు కూడా మీకోసం సిద్ధంగా ఉంది.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద గోవింద.
అమ్మా
రమణమూర్తి గారి ఆశీస్సులు హరిహరసుత అయ్యప్ప స్వామి ఆశీస్సులతో మాకు సమానం. అలాగే ఆ రమణులే ఆశీర్వదించినట్టుగా భావిస్తున్నాం అన్నమాట. సాక్షాత్తు రమణ మహర్షి ఆ రమణులే వచ్చి మమ్మల్ని ఈ రూపంలో రమణమూర్తి గారి రూపంలో వచ్చారు. హరిహరసుత అయ్యప్ప స్వామికి పాదాభివందనాలు తెలియజేస్తున్నాం.
అమ్మా మీరందరూ బృందంలో ఎలా చేరారో నాకైతే తెలియదు కానీ ఒక గంధపు చెట్టు ఒక అడవిలో ఉంటే అంట కొన్ని యోజనాల పర్యంతం అంతా కూడా చెట్లన్నీ మామూలు చెట్లన్నీ కూడా గంధపు చెట్లు అయిపోతారండి. అలాగే మీ భాగ్యం కొలిది ఈ గ్రూప్ లో చేరటం, మీరు ఈ కార్యక్రమంలో చేయటం అనేది మీకు ఆ వెంకటేశ్వర స్వామి అదృష్టం కలగజేశారు. అది ఏమ్మా అందరూ బాగా చేశారు కదా, ఒక్కసారి దొరికిందే మంచి ఛాన్స్ అని ఆ మూడు జంటలు మాత్రం డ్యాన్స్ ఆడుకున్నారండి.
అవును స్వామి, వారు పెళ్లి సమయంలో కూడా అంత ఉత్సాహంగా ఉల్లాసంగా ఉండుండరు.
అది పాపం.
ఈ రోజు మాత్రం చాలా ఉత్సాహంగా ఉల్లాసంగా చేశారు.
కానీ ఈ కార్యక్రమం ఎలా ఉంటుందని మాకు తెలియదు. మా అన్నయ్య గారి హడావిడిలో మాకేది చెప్పలేదు. చెబితే ఇంకో 5-6 జోడాలు మేము బుక్ చేసేవాళ్ళం, అవకాశం ఉండేది. ఇక్కడ ఏంటంటే మాకు రోజు పొద్దున భిక్ష పెట్టుకోవాలి, మధ్యాహ్నం సర్ది పెట్టుకోవాలి, మళ్ళా రాత్రికి మరుసటి రోజు ఏర్పాట్లు చేసుకోవాలి. 1000 మంది వస్తారో తెలియదు, 2000 మంది వస్తారో తెలియదు, 3000 మంది వస్తారో తెలియదు.
అమ్మాయి గారు ఉన్నారు మనల్ని.
అది సమస్య అన్నమాట. అందువల్ల మాకు.